కానీ అక్కడ నుంచి పైకి వేసి తెచ్చింది. ఇక్కడ మాత్రం పిల్లర్స్ వేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఒక పిల్లర్ వేశారు. ఇక్కడ సచివాలయమును వాటర్ ట్యాంక్ అనుకోండి. ESCPLIL. ఇదేనా బాగుంది. మనకి స్టార్ట్ అవ్వబోయేది. పోదాం, అవతల పక్క పోవాలి. మరి అవతల పక్క పోతే మనకు వర్కౌట్ అవుద్ది. ఇది ఇటు పక్క అయితే పిల్లర్స్ వేసి సర్వీస్ రోడ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడైతే పైనుంచి వస్తుంది హైవే. అదే సంగతి ఇక్కడ పైనుంచి అంటే కింద నుంచి అటు వెళ్ళే వాళ్ళకి అటు, అటు నుంచి ఇటు వచ్చే వాళ్ళకి అట్లా వచ్చి ఇదిగోండి ఇక్కడ ఉంది రోడ్డు, ఇక్కడ కలిసిద్ది ఈ రింగు. మీకు ఆగి చూపిస్తాను చూడండి. ఈ రింగ్ ఉంది కదా, ఈ రింగు ఇట్టా పోయి ఇట్టా వచ్చిద్ది ఆ రోడ్డుకి. అంటే అటు నుంచి వచ్చేవాళ్ళు అటు చూసుకోండి, అటు అది హైవే కదా. ఆ హైవే వచ్చేసరికి అట్లా వచ్చి పైనుంచి పైకి అట్లా వచ్చి అక్కడ ఏదైతే పిల్లర్ రాస్తున్నారో ఆడ నుంచి అట్టా తిరిగి ఆ నుంచి ఇటు వచ్చి ఇక్కడికి వచ్చిద్ది. ఏడు నుంచి వచ్చి ఈ రోడ్లో ఇంక ఇట్లా ఈ రోడ్డు యూజ్ చేసుకొని మనం డైరెక్ట్గా Narasaraopet చిలకలూరిపేట రోడ్డు దాకా ఈ రోడ్ని యూజ్ చేసుకుంటా పోవాలా. అది సంగతి. పనులు అయితే చేస్తున్నారు. మనం ఇప్పుడు ఫస్ట్ అవతల పక్క పోదాం, పరిస్థితి ఎట్లా ఉందో చూద్దాం. ఓకే, మనం ఏదైతే ఇప్పుడు ఉంది కదా, ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళిపోతుంది, ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళిపోతాం మనం. ఈ రోడ్లోకి ఇటు వచ్చేస్తుంది. అది వచ్చేసరికి అటు పైకి వచ్చేసింది. అటు పైకి వచ్చేసి మనకి రోడ్డు అనేది కనెక్ట్ అవుతుంది. చూద్దాం, ముందుకు పోయి లోపల పోదాం. అంటే ఎగ్జాక్ట్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అదిగోండి అక్కడ కనపడుతుందిగా, చిన్నగా ఇటు పోయేద్దాం. వాళ్ళు ఫోన్ ఇస్తేనేమో చూపించగలుగుతాం, ఫోన్ ఇవ్వలేకపోతే మనం చేసేది ఈ సంగతి. అటు నుంచి వచ్చేవాళ్ళు ఇంకెట్లా వచ్చి ఈ సర్వీస్ రోడ్డు ఇది ఉందిగా మెయిన్ రోడ్డు, ఈ మెయిన్ రోడ్లో నుంచి ఇంకెట్లా వెళ్తారు. అది సంగతి. పనులు అయితే చేస్తున్నారు. అది ఎలివేటెడ్ పైకి వెళ్ళిపోయింది కదా, పైకి వెళ్ళిపోయి అటు నుంచి వచ్చేవాళ్ళు అట్లా మనకి అట్లా ఇంకా వెళ్ళిపోతారు. మీకు చూపించాలంటే చూడండి, అట్లా వచ్చేవాళ్ళు అట్లా వెళ్ళిపోయి మళ్ళీ ఇదే రోడ్లో ఇటు వచ్చేస్తారు. ఇటు వచ్చి మళ్ళీ ఇటు నుంచి వచ్చేవాళ్ళు ఇటు వస్తారు. ఇంక ఇటు వచ్చేసి ఇంక ఇదే రోడ్లో కంటిన్యూషన్ అయిపోయి ఇది సర్వీస్ రోడ్డు ఇస్తారనుకుంటా. అయితే పైకి వెళ్ళే వాళ్ళు పైకి, కిందకి వెళ్ళే వాళ్ళు కిందకి. అమ్మ మొత్తం హిందీ వాళ్ళేగా. ఇది సంగతి చూడొచ్చు మీరు. ఇది ఇంక ఇట్లా పైకి వెళ్ళిపోద్ది. అటు కిందకి వెళ్ళే వాళ్ళకి ఇక్కడ సర్వీస్ రోడ్డు ఇచ్చాడు. మళ్ళీ ఈ సర్వీస్ రోడ్డు, ఇక్కడ సర్వీస్ రోడ్డు ఇచ్చాడు. ఈ సర్వీస్ రోడ్లో నుంచి అట్లా వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసరికి అట్లా పోయి మళ్ళీ ఇట్లా కిందకు వచ్చి ఇటు పోతాం మనం. ఈ రోడ్డు వచ్చేసరికి ఇటు నుంచి అటు నుంచి ఇటు వచ్చే వాళ్ళ కోసం ప్లానింగ్ మాత్రం బాగుంది, బాగా చేస్తున్నారు. అలాగే మధ్యలో డివైడర్ అవన్నీ వేస్తారనుకుంటా, చూడాలి. ఇప్పుడు ఈ రోడ్డు వచ్చేసరికి అది అట్లా పైకి వెళ్తుంది. మనం ఇప్పుడు కింద నుంచి వెళ్దాం. పైకి వెళ్తే మళ్ళీ కిందకి అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి రావాలా. కాబట్టి చూద్దాం అక్కడ దాకా వెళ్ళి. సర్వీస్ రోడ్ అయితే బాగుంది. సేమ్ మన కొండమోడు పేరేచర్ల రోడ్డు ఏదైతే ఉందో సేమ్ ఇలానే రావచ్చు అనేది ఒక అంచనా నాకు తెలిసినంత వరకు. ఇలా అయితే ఉంది, అంటే కడుతున్నారు దాన్ని. సేమ్ ఇలా వేయచ్చబ్బా. ఇది సంగతి. ఇది ఇక్కడ జరుగుతుంది పనులు. ఆడ దాకా వచ్చాము, మళ్ళీ అటు నుంచి ఇటు పోయినా ఇదే పరిస్థితి. ఇది పాత చిలకలూరిపేట రోడ్డు, అంటే హైవే NH16 పాతది. ఇది ఇక్కడ పరిస్థితి అయితే ఇలా ఉంది. అవతలకి వెళ్దాం. ఇలా ఉందబ్బా పరిస్థితి మాత్రం. మనోడు మాత్రం భలే చూస్తుండే వీడియోలో కనపడ్డానికేమో వేస్తున్నారు, చూసుకోండి. ఇదే కంటిన్యూషన్ మనకి. ఇంక వెళ్ళిపోదాం మనం, వెళ్ళిపోవడమే ఏముందట. ఓ అప్పుడే మొక్కలు నాటి ఇది చేస్తున్నారు అబ్బా. అబ్బా ఇవి మాత్రం మామూలుగా లేదు, చూసుకోండి. కాకపోతే ఇవన్నీ అడ్డం పెట్టారు. అటు పోయి చూద్దాం. ఇటు ఉంటుంది, ఇంకొంచెం ముందుకు పోయి చూపిద్దాం. శుభ్రం కడుగుతున్నారుగా మొక్కలు వేసి. చాలా బాగా నచ్చిందబ్బా, బాగా చేస్తున్నారు.
ఇది పరిస్థితి. ఇలా వేస్తున్నారు, సూపర్ ఉంది. మొత్తం పూర్తయితే కానీ మొత్తం గ్రీన్ ఫీల్డ్ హైవేనే సేమ్ ఇంతే వస్తుంది. మన ఈ Nakarikallu అడ్డు రోడ్డు వరకు సేమ్ ఇంతే వేస్తారనుకుంటా. ప్రస్తుతం మనం ఇలా సాగిపోదాము. ఇది యాక్చువల్గా చిలకలూరిపేట కొత్త బైపాస్, ఇది బైపాస్ కింద వస్తుంది. అసలు రోడ్డు మనకి పసుమర్రు దగ్గర కనెక్ట్ అవుతుంది. మొత్తం క్లీన్ చేస్తున్నారు. నా మార్కింగ్ ఏమన్నా చేయడానికి అనుకుంటా. మొత్తం క్లీన్ చేసి వాళ్ళేమో అక్కడ నీళ్ళ తగులుతా వస్తున్నారు, వీళ్ళు డస్ట్ గిస్ట్ ఉంటే మొత్తం తీసేస్తున్నారు. బాగుంది. డైరెక్ట్ బీచ్ చూడాలనుకుంటే హైదరాబాద్లో ఎక్కితే డైరెక్ట్ తొక్కితే ఇంకా వాటర్ బీచ్, Chirala Beach. కాకపోతే మధ్యలో ఇక్కడ ఒక టోల్ గేట్ ఉంటుంది, మనకి Narasaraopet రోడ్లో ఇంకో టోల్ గేట్ ఉంటుంది. మొత్తం 2 టోల్ గేట్లు ఉంటాయి. ఏది Nakarikallu అడ్డు రోడ్డు అక్కడ నుంచి అక్కడ వరకు 2 టోల్ గేట్లు ఉంటాయి. అది ఇది వచ్చేసరికి కాలువ. యూటర్న్ పెట్టారు ఇక్కడ. ఓకే, యూటర్న్ ఇచ్చారు. డ్రోన్ వ్యూ అయితే ఇంకా అసలుకి మనం బాగుంది. చిలకలూరిపేట ఆల్రెడీ కట్టిన బైపాస్ ఏదైతే ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. మరి దీనికి లైటింగ్ అదంతా ఏమైనా వేస్తారో ఏమో తెలియదు, చూడాలా. హైవే ఆడ దాకున్నట్టుంది. ఇదైతే ఇక్కడ ఓకే, పైన ఎలివేటెడ్ రాకుండా సింపుల్గా ఇచ్చాడు ఇక్కడ. అంటే క్రాస్ చేయొచ్చు ఇక్కడ. అటు వెళ్తే పసుమర్రు వెళ్తాం మనం. క్రాస్ రోడ్స్ అక్కడ కూడా క్రాస్ రోడ్స్ ఉన్నట్టు, దేని దానికి క్రాస్ రోడ్స్ ఇచ్చినట్టు. అది కూడా పసుమరుగు వెళ్ళే రోడ్డే. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్తుంది, ఇలా వెళ్తుంది.
బాగుంది. అది మీరు చూసేది పసుమర్రు. అది అక్కడ నుంచి ఇట్లా రోడ్డు వచ్చింది. అది పాత రోడ్డు, అది పాత రోడ్డు. ఇది కొత్తది బైపాస్ ఇది. ఫస్ట్లో Piduguralla bypass వేసే టైంలో కూడా ఇంతే ఉంది, ఇంతే కట్టారు. సేమ్ ఇదే మెజర్మెంట్స్ అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ Piduguralla bypass కూడా ఇంతే ఉంటుంది మధ్యలో. అంతా క్లీన్ చేశారు. అట్లా వస్తుంది పాత రోడ్డు అక్కడ. అయిపోయింది. వై జంక్షన్ చెప్పాం కదా మనం నిన్న వీడియోలో చూసుకున్నట్టుగా మనకి వై జంక్షన్ అనేది ఇట్లా వస్తుంది. ఇక్కడ పసుమర్రు ఇట్లా వెళ్తే చిలకలూరిపేట పసుమర్రు వెళ్ళిపోవచ్చు. మనం ఇంకా స్ట్రైట్కి వెళ్ళిపోవాలి మనం. చూసారుగా వై జంక్షన్ టైప్లో ఇచ్చాడు. ఇంకా అటు వెళ్తే మనం అటు వెళ్తాం. బాగా ఇచ్చాడు. ఆ పాత రోడ్డు అదంతా కట్ చేసేసి ఇంకా ఇక్కడికి ఇచ్చేసాడు మొత్తం. పాత రోడ్డు అటు వెళ్తుంది, దాన్ని తీసేసి కొత్త రోడ్లోకి కనెక్ట్ చేశారు అక్కడ వై జంక్షన్.